హాయ్ అండి, ఈరోజు నేను మీకు స్పైసీ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎటువంటి సాసులు యూజ్ చేయకుండా ఎలా చేయాలో చెప్తాను. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్లో ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ పీసులు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో నేను 3 ఎగ్స్ తీసుకుంటున్నానండి. మనం ఈ ఆయిల్లో గార్లిక్ వేగించాం కాబట్టి కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎగ్స్కి సరిపడినంతగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. మీరు గార్లిక్ వేగించుకున్నప్పుడే ఒక 2-3 గ్రీన్ చిల్లీస్ వేసుకుని వేగించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు చూడండి, ఎగ్ అంతా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత దీనిలోని నేను చిల్లీ పౌడర్ 1.5 స్పూన్ వేసుకుంటున్నానండి. మీకు స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి. అలా వేసుకుని వేగిన తర్వాత దీన్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని క్యాప్సికమ్, క్యారెట్ చూడండి నేను ఇలా తురుముకున్నాను. ముందుగా క్యాప్సికమ్ వేసుకొని వేగించుకోవాలి. ఎక్కువగా వేగవలసిన అవసరం లేదండి, 1 or 2-3 minutes వేగితే సరిపోతుంది. అలాగే ఇది కొద్దిగా వేగిన తర్వాత క్యారెట్ కూడా వేసుకొని వేగించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఇలా వేగిన తర్వాత ఇలా వేగించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న గార్లిక్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి వేసి వేగించుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా వీటికి సరిపడినంతగా సాల్ట్ కూడా వేసుకొని వేగించుకోవాలి. తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదండి, ఎగ్ ఫ్రై చేసింది, దాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు వీటిలో వేసే స్పైసెస్ చూపిస్తున్నానండి. ఒకటి మసాలా పౌడర్, 2 వేయించిన జీలకర్ర పొడి, అలాగే 2 బిర్యానీ ఆకులు, అలాగే మంది పౌడర్ అని మనకు మసాలా పౌడరు స్టోర్స్లో ఉంటుందండి, అది తీసుకుని వేసుకుని వేయించుకోవాలి.
అలా వేగిన తర్వాత ఇప్పుడు చూడండి రైస్ చూపిస్తున్నాను. ఇది లలిత బ్రాండ్ రైస్ అండి. దీనిలోనే సన్నగా పొడవుగా ఉన్న రైస్ కూడా ఇప్పుడు వస్తున్నాయి. బాస్మతి రైస్ లాగా పొడవుగా ఉంటాయండి. నేను ఆ రైస్ని తీసుకుని ఉడికించి దీన్ని వేసానండి. ఒక కప్ రైస్ తీసుకున్నాను. ఇలా వేసుకొని వేగించుకోవాలి. ఇలా కొద్ది సాల్ట్ కూడా సరిపడినంతగా వేసుకొని ఇప్పుడే చూసుకోవాలండి. వేగించుకొని స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవడమేనండి. అంతే అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. చూసారా, tasty tasty yummy yummy egg fried rice ready. ఎటువంటి సాసులు లేకుండా చూడండి. దీనిపైన కొద్దిగా క్యారెట్ తురుము, అలాగే కొద్దిగా ఆనియన్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్తోని మనకి రైతా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే కనుక రైతా కూడా వేసుకొని తింటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నచ్చిందండి? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.